శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి దేవి శరన్నవరాత్రుల్లో కనకదుర్గ అమ్మవారి విశేష అలంకారాలు, నైవేద్యాలు, వస్త్రాల గురించి ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. మాకు ఇంద్రకీలాద్రి దగ్గర కాబట్టి ఇంద్రకీలాద్రి గురించి నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను పోయిన సంవత్సరం అమ్మవారిని తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకొని పదవ రోజు వచ్చేసి ఇలా అమ్మవారికి బంతిపూలతోటి అలంకరణ చేసి నిమజ్జనం చేసుకున్నానండి. అమ్మవారి అలంకరణ ఎలా ఉందో అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంద్రకీలాద్రిపై సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మొదలు కానున్న దేవీ నవరాత్రులు మహోత్సవాలు అక్టోబర్ రెండు వరకు జరుగుతాయి. ప్రతిసారి కూడా అమ్మవారికి పది అలంకరణలు అయితే ఈసారి పదకొండవ అలంకరణతో కూడా లోకమాత దర్శనమిస్తుందన్నమాట. అయితే శరన్నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యాలు, అలంకారాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. మొదటి రోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యం వచ్చేసి తీపి బూందీ అయినా శనగలు పెసరపప్పుతో చేసిన పాయసం అయినా పెడతారనమాట. అయితే అమ్మవారి శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అండి. రెండవ రోజు వచ్చేసి అమ్మవారి గాయత్రీ దేవికి దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి రవ్వ కేసరైనా పులిహోర అయినా నైవేద్యంగా పెడతారు. అలాగే బ్లూ కలర్ శారీ అయితే కడతారండి. అలాగే అమ్మవారు మూడవ రోజు వచ్చేసి అన్నపూర్ణ దేవికి దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి దద్దోజనం లేదా కట్టి పొంగలి కట్టి పొంగలి నివేదన చేస్తారు. ఆ రోజు అమ్మవారు వచ్చేసి పసుపు కలర్ శారీలో కనిపిస్తుందన్నమాట. నాలుగవ రోజు వచ్చేసి అమ్మవారి కాత్యాయని దేవికి దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి బెల్లం అన్నమైన అన్నం ముద్దపప్పు అయినా నైవేద్యంగా పెడతారండి. ఆ రోజు అమ్మవారు ఫుల్ రెడ్ కలర్ శారీలో కనపడతారనమాట. ఐదవ రోజు వచ్చేసి అమ్మవారు మహాలక్ష్మి దేవిగా దర్శనమిస్తారండి. ఆ రోజు పూర్ పూర్ణాలు కానీ క్షీరన్నం కానీ, క్షీరన్నం బెల్లంతోనైనా పంచదారతోనైనా చేసి పెడతారండి నైవేద్యంగా. ఆ రోజు వచ్చేసి పింక్ కలర్ శారీ కడతారండి. ఏ ఆరవ రోజు వచ్చేసి అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవికి దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి పులిహోర పెసర బూరెలు నైవేద్యంగా పెడతారండి. ఆ రోజు చీర వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అయితే అమ్మవారికి కడతారు. అలాగే ఏడవ రోజు అండి. ఏడవ రోజు అమ్మవారు మహాచండీదేవి అవతారంలో దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి లడ్డు ప్రసాదంగా పెడతారండి. ఆ రోజు అమ్మవారికి రెడ్ కలర్ శారీ కడతారనమాట. ఎనిమిదవ రోజు అమ్మవారు సరస్వతి దేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు పరమాన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి ఇలా నైవేద్యం పెడతారండి. అలాగే అమ్మవారు ఆ రోజు వైట్ కలర్ శారీలో దర్శనమిస్తారు. తొమ్మిదవ రోజు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తారండి. తొమ్మిదో రోజు అమ్మవారికి నైవేద్యం వచ్చేసి గారెలు, నిమ్మరసంలో అల్లం ముక్కలు కలిపి నైవేద్యంగా పెడతారండి. ఆ రోజు అమ్మవారికి రెడ్ కలర్ శారీ కడతారనమాట. పదవ రోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవిగా దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారికి చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం అన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. పదకొండవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవికి దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, గారెలు నైవేద్యంగా పెడతారండి. ఆ రోజు అమ్మవారి చీర వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. దేవీ నవరాత్రులు శరన్నవరాత్రులు కనకదుర్గ అమ్మవారి విశేష అలంకారాలు, నైవేద్యాలు, వస్త్రాల గురించి నేను మీతో షేర్ చేశాను కదండి.
దేవి.
ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే నా YouTube channel like and share subscribe చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను.